నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. గురువారం కలెక్టర్ బాసర ఆలయాన్ని సందర్శించారు. అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలతో కలెక్టర్ను సత్కరించారు. అనంతరం ఆలయ అభివృద్ధి పనులను సమీక్షించారు.
జనాభా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఎవరు ఉండట్లేదు కదా.
లేదు, ఉండట్లేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రూమ్ కొంత 5,000 6,000 తీసుకున్నారు. డైరెక్ట్ వచ్చేసి ఇప్పుడు ఇస్తే ఇప్పుడు తగ్గుతుంది.
ఇప్పుడు మీరు రూమ్ ఇవ్వాలి, అదే మెయిన్. ఇప్పుడు మీరు ఇది ఓపెన్ చేసి ఇస్తే కొద్దిగా బరువు తగ్గుతుంది.
డిమాండ్
ప్లస్ ఈ తప్ప ఇంకా ఏదో రూమ్ ఉందా మీది under construction or this is the last
ఇది కానీ మన మాస్టర్ ప్లాన్లో డోనర్స్
master plan గురించి అంత పెద్దగా ఇది ఇష్యూ లేదు, ప్రెసెంట్గా లేదు.
ప్రజెంట్ లేదు మేడం, ప్రజెంట్.
కానీ you have many donors who are ready to construct. వాళ్ళకి డైరెక్ట్గా ఇవ్వచ్చు కదా. దీనికి మీ మాస్టర్ ప్లాన్కి సంబంధం ఏంటి? మీకు 10 ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి కదా. మీ టెంపుల్ చుట్టుపక్కన చూస్తేనే కూడా ఎండోమెంట్స్ ల్యాండ్ ఉంది. వాటర్లో అయినా ఉన్నారా? ఆ పాయింట్ వరకు మీరు లోపల పోల్స్ పెడతారా? సో మీ స్టెప్ నుంచి వాటర్ ఎంత మీటర్? మీ లాస్ట్ స్టెప్ ఉంది. దీని ముందు ఎన్ని మీటర్ ముందు మీరు వాళ్ళు స్నానం చేస్తున్నారు? మీరు పోల్స్ ఎంత దూరం పెడితేనే వాళ్ళ స్నానం ప్రశాంతంగా చేస్తారు. అర్థమైంది కదా? ఆన్సర్ ఏంటి?
మేడం, లాస్ట్ ఫ్లైట్ ఉంది కదా, లాస్ట్ ఫ్లైట్ ఎడ్జ్లో పెట్టేసి ఇక్కడ ఎంత ఉందో మేము వచ్చినప్పుడు లాస్ట్ టైం వాటర్ ఆల్రెడీ ఉండే మేడం. ఎక్కడ ఉందో తెలియదు మాకు.
కాదు, ఇప్పుడు మీకు తెలిసినే కదా వాటర్ వస్తుంది పోతుంది, కానీ మామూలుగా మీ లాస్ట్ స్టెప్ ఉంటుంది వాటర్లో లోపల ఎప్పుడైతే లాస్ట్ స్టెప్ ఉంటుంది, డివోటీస్ అక్కడ దిగి స్నానం చేస్తారు, కరెక్ట్?
అవును.
ఓకే, దిగారు అనుకోండి. మరి మీ బ్యారికేడ్ అక్కడే ఉంటేనే వాళ్ళు స్నానం చేయలేరు కదా. సో మీరు ఎన్ని మీటర్ పెడతారా? సపోజ్ ఇది మీ లాస్ట్ స్టెప్, ముందు 5 మీటర్స్ ముందు పెడతారా, 6 ఫీట్ ముందు పెడతారా? అదే మీరు అంచనా నాకు చెప్పండి. ఆ పాయింట్ వరకు పూర్తిగా బ్యారికేడింగ్ ఉండాలి. అర్థమైందా మీకు?
ఈ సైడ్ మొత్తం బ్రిడ్జ్ మీద కాదు మేడం, ఇక్కడ మన రోడ్ పట్ల
బ్రిడ్జ్ మీద
దాటినాక మేడం ఈ రైట్ సైడ్లో ఈ ప్లేస్ వదిలి అటు వెళ్తున్నారు నా బాతింగ్ కోసం.
రైట్ సైడ్ మేడం.
అక్కడ ఎవరు ఉండరు ప్రొటెక్షన్.
ఓకే.
అటు వెళ్ళకుండా కంప్లీట్ అటు బ్లాక్ చేయండి.
అంటే my point is the engineer has to say. ఇది చూడండి,
చూసాం మేడం, మొన్న చెప్పారు, మీరు చెప్పింది సార్ అర్థం కాలేదు.
చూసాం మేడం, కానీ అది
ఇది
వాటర్ ఉంది
కట్టేస్తే మేడం మళ్ళీ వెళ్తూనే ఉండదు మేడం అది.
స్ట్రైట్ గా లాస్ట్ వరకు ఇదే సేమ్ చైన్ పెడితే లోపలికి ఎవరైనా వెళ్ళడానికి కుదరదు.
లాస్ట్ వరకు లోపలికి ఎవరు వెళ్ళరు.
ఓన్లీ స్నానం మాత్రమే పోతారు, బయట వచ్చేస్తారు.
బయట
పోతారు మేడం.
అదే నా ప్రశ్న, మనం చేసుకోవచ్చా?
కరెక్ట్.
అంతే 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 మేడం.
ఈ బాతింగ్ ఏరియా వరకు మూవబుల్ మేడం.
ఈ పాయింట్ నుంచి ఎంటైర్ బాత్ ఆ లాస్ట్ వరకు చివరి మీద ఏదో పాయింట్ ఉంటది కదా ఎక్కడైనా వాళ్ళు
బ్రిడ్జ్.
ఘాట్కు.
ఈ పాయింట్ దాటి ఎవరైనా, సో మీరు ఈ పాయింట్లో పోల్స్ పెట్టి చేంజ్ చేస్తే ఈ పాయింట్ క్రాస్ చేయడానికి ఎవరికి కుదరదు. ఇప్పుడు వాటర్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది అంటే ఓకే, అదే మీరు ఇది మూవబుల్ పెడుతున్నారు కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. కానీ.